Dandora movie pre release ఈవెంట్లో హీరోయిన్ల దుస్తులపై నటుడు sivaji చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీసిన విషయం తెలిసిందే. ఈ వ్యాఖ్యలను పలువురు సినీ ప్రముఖులు, మహిళా సంఘాలు తీవ్రంగా ఖండించాయి. మహిళా కమిషన్లో ఫిర్యాదులు నమోదవడంతో పాటు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో కూడా sivajiపై కంప్లైంట్ అందింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆయన తన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పిన సంగతి కూడా తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా dandora చిత్ర బృందం నిర్వహించిన ప్రెస్ మీట్లో sivaji మరోసారి వివాదంపై స్పందించారు. ఈ ఈవెంట్ పూర్తయ్యాక తాను చేసిన తప్పును గుర్తించారని, ముందుగా తన భార్యకు క్షమాపణ చెప్పానని ఆయన వెల్లడించారు. అయితే హీరోయిన్ల డ్రెస్సింగ్ను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలను మాత్రం కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. మహిళలను కించపరచాలన్న ఉద్దేశం తనకు లేదని చెప్పారు. ఆ సమయంలో తాను రెండు అసభ్య పదాలు వాడినందుకు మాత్రం క్షమాపణలు కోరుతున్నానని, అవి ఎలా మాట్లాడానో తనకే అర్థం కావడం లేదని అన్నారు. కర్మ ఎవరినీ వదలదని వ్యాఖ్యానించారు. తన ముప్పై ఏళ్ల సినీ జీవితంలో గానీ, రాజకీయంలో గానీ ఇంతవరకు ఎవరినీ చిన్న మాట కూడా అనలేదని sivaji తెలిపారు. ఈ ఈవెంట్లో ఎందుకు అలా మాట్లాడానో విషయంలో తీవ్రంగా విచారం వ్యక్తం చేసినట్లు చెప్పారు. అయితే తాను ఉపయోగించిన రెండు పదాలు మహిళా కమిషన్ వరకు వెళ్లాల్సిన అవసరం ఉందా? ఇండస్ట్రీలో తనకంటే పెద్ద పదాలు ఎవరూ వాడలేదా అని ప్రశ్నించారు. మంచి బట్టలు వేసుకోవాలని చెప్పడం తప్పా అని ప్రశ్నించిన sivaji ఈ విషయంలో అనసూయ ఎందుకు మధ్యలోకి వచ్చారో తనకు అర్థం కావడం లేదన్నారు. ఆడపిల్లలను కాపాడుకోవాలన్న ఉద్దేశమే తప్ప వారి స్వేచ్ఛలను హరించాలనే ఆలోచన ఈ తరం ఎవరికీ లేదని చెప్పారు. మహిళలను ఆట వస్తువులా చూడాలని ఈ తరం జనరేషన్లో ఎవరూ అనుకోవడం లేదని sivaji స్పష్టం చేశారు.